ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే సీనియర్ రాజకీయ నాయకులు. కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు తన సారథ్యంలో అధికారంలోకి తెచ్చిన ఘనత. తన రాజకీయ చతురతతో పరిస్థితులను తలకిందులు చేయగల నేతగా గుర్తింపు ధర్మపురి శ్రీనివాస్ సొంతం. డీఎస్గా సుపరిచితులైన ఆయన చేపట్టిన పదవులకు న్యాయం చేశారు. విద్యార్థి సంఘం నేతగా, ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఆయన పనిచేశారు.
ధర్మపురి శ్రీనివాస్ ఇది పరిచయం అవసరం లేని పేరు. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాల్లోనూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు డి శ్రీనివాస్. దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయ రంగంలో సుదీర్ఘ అనుభవం కలిగి ఉండి రాష్ట్ర రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రుల నియామకాల ప్రస్తావన వచ్చిన ప్రతిసారి డిఎస్ పేరు ప్రముఖంగా తెరపైకి వచ్చేదంటే ఎంతటి ఉన్నత స్థాయికి ఎదిగారో అర్థం చేసుకోవచ్చు. సుమారు దశాబ్ద కాలం పాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని తన సారథ్యంలో తిరిగి అధికారంలోకి తెచ్చిన ఘనతను దక్కించుకున్నారు. వరుసగా రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ను అధికారంలోకి తేవడం ద్వారా జాతీయ నాయకత్వం దృష్టిని ఆకర్షించారు. రాజకీయ చతురతతో పరిస్థితులను తలకిందులు చేయగల నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున నిజామాబాద్ జిల్లాలోని వేల్పూరులో జన్మించిన ధర్మపురి శ్రీనివాస్ నిజాం కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు పదేళ్ల పాటు రిజర్వ్ బ్యాంక్ ఇండియాలో ఉద్యోగిగా పనిచేశారు. ప్రస్తుత నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, నిజామాబాద్ మాజీ మేయర్ సంజయ్లు డిఎస్ కుమారులు. రాజారాం నాయకత్వంలో రాజకీయాల్లోకి వచ్చిన డిఎస్ ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలోకి దిగిన శ్రీనివాస్ నిజామాబాద్ అర్బన్ నుంచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు మధ్య గ్రామీణాభివృద్ధి శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా సేవలందించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పీసీసీ అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వర్తించిన డిఎస్ సుమారు దశాబ్దం పాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేలా కృషి చేశారు. రెండు వేల నాలుగులో తెరాసతో కాంగ్రెస్ పొత్తులో క్రియాశీలక పాత్ర పోషించిన డిఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో వైఎస్తో కలిసి కీలక పాత్ర పోషించారు.
రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను వరకు శాసనమండలి సభ్యునిగా బాధ్యతలు నిర్వర్తించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం శాసనమండలి విపక్ష నేతగా పనిచేశారు. రెండోసారి ఎమ్మెల్సీగా అవకాశం రాకపోవడంతో అసంతృప్తితో కాంగ్రెస్కు రాజీనామా చేసి భారాసలో చేరారు. రాష్ట్ర ప్రభుత్వ అంతర్రాష్ట్ర వ్యవహారాల సలహాదారుగా పనిచేశారు. తనతో ఉన్న సాన్నిహిత్యంతో కేసీఆర్ డిఎస్కు రెండు వేల పదహారులో రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించారు. అయితే ఈ సంతోషం కొన్నాళ్లపాటే మిగిలింది. తెరాస పార్టీకి డిఎస్ వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని సొంత జిల్లాకు చెందిన నేతలు ఆయనపై నిందలు మోపారు. దీనిని సవాల్ చేస్తూ తన తప్పిదాలను నిరూపించాలని, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని పలుమార్లు డిమాండ్ చేసిన డిఎస్ రెండు వేల ఇరవై రెండులో భారాసకు రాజీనామా చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరినట్లు జరిగిన ప్రచారంపై ఆవేదన వ్యక్తం చేసిన డిఎస్ తనని వివాదాల్లోకి లాగవద్దని కోరారు. వయసు రీత్యా క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్లు తెలిపారు. సోనియా గాంధీకి విధేయులుగా గుర్తింపు పొందిన ధర్మపురి శ్రీనివాస్ ప్రణబ్ ముఖర్జీ తదితర సీనియర్ నేతలతో సన్నిహిత సంబంధాలు నెరిపారు. జైపాల్ రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డితో ఆయనకు మంచి సంబంధాలుండేవి.